సోదరి సోదరులారా, మీరందరూ మన మైపాడికి వచ్చేసినటువంటి విపిఆర్ దంపతులకు గట్టిగా చప్పట్లు సీటీలు కొట్టి స్వాగతం పలకాలి. స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఆపండి, చైతన్య ఆపండి.
ప్రచారంలో అనుకున్న వాళ్ళంతా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ప్రచారంలో అనుకున్న వాళ్ళంతా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలి, ముందుకు రావాలి, రావాలి, రావాలి. దయచేసి పండి. ప్రచారంలో అనుకున్న వాళ్ళంతా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మన మైపాడు గ్రామానికి వచ్చేసిన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన గ్రామాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. దయచేసి అందరూ మైపాడు సెంటర్కి వచ్చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రచార రథం వెనుకున్న వాళ్ళంతా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. వ్యాన్ ముందుకు పోవాలి, వ్యాన్ ముందుకు పోవాలి, డీజే ముందుకు పోవాలి, ప్రచార రథాలు ముందుకు పోవాలి. దయచేసి ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాం. పోవాలి, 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 ముందుకు పోవాలి. దయచేసి ముందుకు పోవాలి. డీజే ఆ వ్యాన్ ప్రచార రథం ముందుకు పోవాలి. దయచేసి దయచేసి ముందుకు పోవాలి. వ్యాను వ్యాను ముందుకు పోవాలి.
ముందుకు బా, పాని పాని ముందుకు పోవాలా, పా రైట్. ఆ స్పీడ్ పానా, పా పా తొందరగా బా, పానా తొందరగా పోవాలన్నా, పా పా రైట్, పోవాలి పోవాలి, ఫాస్ట్ ఫాస్ట్, పా ముందు బానా, ఇంకా బా, పా పా రైట్, ముందు బానే, వచ్చా వచ్చా.
మా ముందు పోవాలమ్మా, మా ముందు పోండి, మా ముందు పోండి అమ్మా. మేళాలు మేళాలు ముందు పోవాలి. హర్ష హర్ష ముందు ముందు పో, ముందు ముందు పంపించు, ముందుకు పంపించు. పో రైట్, తొందర పోండి ఫస్ట్. నా వచ్చి ముందు పోవాలన్నా, అందరూ ముందు పోవాలి, ఎవరు ఆగబాకండి. పోండి, ఫాస్ట్ పోవాలా, పోవాలి, ముందు పోవాలన్నా, పోవాలి, అందరూ రావాలి, ముందు పోండి.
స్వాగతం, సుస్వాగతం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు సిటీలో. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి దైవాలు సంభూతులైనటువంటి నందమూరి
ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. మైపాడు సెంటర్లోకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన గ్రామాన్ని ఉద్దేశించి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ప్రశాంత్ రెడ్డి గారు.
దృక్పథ ధీరుడు వీరుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క అబ్దుల్ గారి ఆనంద
మేళాలు ముందుకు పోవాలి, ముందుకు పోండి, ఫాస్ట్ ఫాస్ట్ పోండి, పోవాలి.
యువతలోన చైతన్యం నింపి నడిపించగా స్త్రీలు.
బీసీల కోసం ఆలోచించినటువంటి దైవం నందమూరి తారక రామారావు గారు. అటువంటి తెలుగుదేశం పార్టీ.
వెళ్ళిపోతున్నారో ఆ ప్రతి ఒక్క నాయకుడు నీకు అవినీతి పరుడైపోయాడు ఈరోజు. కానీ నువ్వు చేసిన అవినీతి ఏంటో నీకు తెలియటం లేదు. నీ అవినీతిని తట్టుకోలేక ప్రతి నాయకుడు నా మీద నమ్మకంతో, ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో మాతో కలిసి నడుస్తున్నారే కానీ వాళ్ళు అవినీతి పరులు కాదు, డబ్బుకు అమ్ముడు పోయే రకాలు కాదు. డబ్బు డబ్బు అని మాట్లాడుతుండేది నువ్వు. ఎవరి దగ్గర ఉంది డబ్బు? ఇసుక డబ్బు ఎవరి దగ్గర ఉంది? గ్రామాలు గ్రామాలు కొట్టుకోపోయేటట్టు ఇసుక రీచులు ఎత్తేసి అవి మునిగిపోయేటట్టు చేశావు. గ్రావెల్ గ్రావెల్ అరవై అడుగులు ఎత్తేసి అవి గుంటల్లో బిడ్డలు పడి చనిపోయేటట్టు చేసావు. నీ ఇష్టం వచ్చినట్టు గ్రావెలు, ఇసుక, మాఫియా, మైనింగ్, నువ్వు చేయని అవినీతి లేదు, నువ్వు తీసుకోని కమిషన్ లేదు. కేవలం నీ కమిషన్ల వల్ల ఎన్నో గ్రామాలు ఈరోజు ఇలాగే నిలబడిపోయాయి. ఎందుకంటే వర్కులు వస్తున్నాయి, నీకు కమిషన్ చాలకపోతే అవి ఆపేస్తున్నావు. ఈ రకంగా నువ్వు కోవూరు నియోజకవర్గం మొత్తం అవినీతిమయం చేసి నీ ప్రవర్తన నచ్చని నాయకులు నాతో కలిసి ఈరోజు నడుస్తుంటే నీతి నిజాయితీతో ఉన్న నాయకులు నువ్వు వాళ్ళందరినీ అవినీతి పరులు అంటున్నావు. నువ్వేదో పెద్ద నీతి మంత్రుడు అయినట్టు, నీతి నీకొక్కడికే తెలిసినట్టు, నువ్వు ఒక్కడే వెన్నుపోటుదారుడు కాదన్నట్టు ఎన్నిసార్లు ఎన్ని పార్టీలు మారావు నువ్వు? నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావా? నేను గత నలభై రోజుల నుంచి నీ అవినీతి చరిత్ర సాక్ష్యాలతో సహా బయట పెడుతున్నాను. ఆరు సార్లు గెలిచాను, ఆరు సార్లు గెలిచాను అంటున్నావు. ఆరు సార్లు ఏ మోసాలు చేసి గెలిచావో నీకే తెలవాలి. నువ్వు సంపాదించిన డబ్బులు ఎత్తి నీ ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్లో ఇల్లులు కట్టుకొని ఊరేగుతున్నావు. నువ్వు అవినీతి నేను చేయలేదు అని ఒక్కరోజు రా, ఎక్కడికి వస్తావో చెప్పు. చెప్పే కెపాసిటీ ఉందా నీకు? నేను గ్రావెల్ తవ్వలేదు, ఇసుక తీసుకోలేదు అని. మొత్తం అడిగిన వాళ్ళ మీద అంతా కేసులు పెట్టావు. ఒక్కొక్కరి మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టావు. ఈ రోజు కూడా ఓటు వేస్తే, ఓట్లు కానీ మీరు తెలుగుదేశం పార్టీకి వేస్తే మీ మీద కేసులు పెడతాను, నేను తర్వాత మీ అంతు చూస్తానని మాట్లాడుతున్నావు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని చూస్తున్నావు. ప్రజలారా, మీ అందరికీ చెప్తున్నా నేను, ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి భయపడాల్సిన అవసరం లేదు. ఓటు హక్కు మీ సొంతం, అది మీ భవిష్యత్తు, మీ నిర్ణయం. మీరు ఆరు సార్లు గెలిచిన మీ ఎమ్మెల్యే ఒక మహిళను ఎదుర్కోలే.
ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు. రేపు చూడండి, నూట యాభై ఎకరాల్లో ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు వైజాగ్. మీరందరు చూడొచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అతను మాటలు నమ్మి అతను మాయలో పడ్డారా, పద్నాలుగో తేదీ నుంచి ఒక్కరికి దొరకడు. మే పద్నాలుగు, మే మే పదమూడు రాత్రికి వెళ్ళిపోవచ్చు, లేదంటే పద్నాలుగో తేదీ నుంచి ఎవ్వరు ఫోన్ ఎత్తుకునే పని కూడా ఉండదు. ఇది వాళ్ళ పరిస్థితి. మాట్లాడితే మమ్మల్ని ఇద్దరిని, ఈమెని మాట్లాడడం, నన్ను మాట్లాడడం, వాళ్ళకి ఏం ఆనందమో మాకైతే తెలియటం లేదు. దీంతో వచ్చేది ఏముంది? రోజు రోజుకి వాళ్ళ గ్రాఫ్ పడే తప్పక దానివల్ల వచ్చేది ఏమి లేదు, ఒరిగేది ఏమీ లేదు. ఎన్ని మాట్లాడినా మాట్లాడుకొని, ఎన్ని చెప్పినా చెప్పండి, ఎన్ని మాట్లాడినా వచ్చేది ఏం లేదు. ఆ భగవంతుడు భగవంతుడికి తెలుసు ఎప్పుడు మొట్టికాయ వేయాలో. ఆ మొట్టికాయ వేసే రోజులు దగ్గరికి వచ్చినాయి.
మీరే అయిపోతున్నారు ఆ మొట్టికాయ కూడా. భగవంతుడు మీ రూపంలో మీ రూపంలో ఇప్పిస్తాడు ఆ మొట్టికాయ. నేను ఎవరేం చెప్పలేదు ఎవరిని, ఆ భగవంతుడే తెలుసు ఏ రోజు ఎవరిని ఏం చేయాలని. ఆ కాలం కూడా దగ్గరికి వచ్చింది. మీరందరూ నేను ఒక్కటే చెప్పేది, పొరపాటున మన బటను సైకిల్ గుర్తుకి ఐదు సెకండ్లే బటన్ వస్తే దానికి, కానీ పొరపాటున వేరే గుర్తు వస్తేరా ఐదు సంవత్సరాలు బాధపడతారు. మీ అందరూ గుర్తుపెట్టుకోండి, ఐదు సెకండ్లు బటన్ ఐదు సంవత్సరాలు బాధపడతారు. అందుకనే మీ అందరికి చెప్తున్నా, జాగ్రత్తగా సైకిల్ గుర్తుకి బటన్ వత్తండి. రెండు బటన్ నాకు ఎంపీగా, అట్నే ప్రశాంత్కి ఎమ్మెల్యేగా రెండో నెంబర్ బటన్ ఇద్దరిది రెండే, రెండు నాలుగు, నాది రెండు, ప్రశాంత్ది నాలుగు. మీ అందరూ గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకొని ఆలోచించుకొని సైకిల్ గుర్తుకేసి మీరు ప్రశాంత్ని గెలిపించాలా, నన్ను ఎంపీగా గెలిపించాలా? మనందరము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. మీకు అభివృద్ధి అభివృద్ధి అవసరం అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే యువతకి ఉద్యోగాలు ఇచ్చే బ్రాండ్ అది. ఆ బ్రాండ్ని మనం ఎన్నుకుంటే రేపు ముందుకి మన దేశమే కాదు విదేశాల నుంచి కూడా పారిశ్రామికవేత్తలు చాలా మంది వస్తారు. వచ్చి మన సెజ్ ఇక్కడనే ఉంది, ఆ సెజ్ వాళ్ళు తినే.